అంతా మళ్ళీ అరేంజ్ చేసాము. ఏవి ఫంక్షనింగ్ ఉన్నాయి, ఏవి ఫంక్షనింగ్ లేదు, ఇవన్నీ చూసుకొని.
పాయింట్స్ ఉంటాయి వేర్ వాటర్ జనరల్గా వచ్చి అక్కడ ఆగిపోతుంది because of slope or some other reason or some clogging reasons. అది మనం ఆల్రెడీ మీకు విలేజెస్తో మాట్లాడితే తెలుస్తుంది. ఆ పాయింట్స్ని ఎస్పెషల్లీ ముందే ఐడెంటిఫై చేసుకుంటే మీకు వర్షం పడిన వెంటనే అక్కడ వెళ్ళి అక్కడ వాటర్ బెయిల్అవుట్ చేయడం, లేకపోతే గండి కొట్టి ఆ వాటర్ తీసేయడం. సార్, అలాగే మనకి ఆ, పంచాయతీరాజ్ సంబంధించి పిఆర్ వన్ యాప్ అని ఉంది సార్. దాంట్లో ఇప్పుడు ఆన్లైన్లో మేము ఏదైతే ఆఫ్లైన్లో చాలా తక్కువ ఉంది, which I noticed. ఇక్కడ నుంచి ఎవ్రీ ఫ్రైడే యాక్టివిటీ నేను కూడా మీతో పాటు ఎక్కడో చోట పార్టిసిపేట్ చేస్తాను. ఆ ఫోటోగ్రాఫ్స్ తీసుకురావడము. సార్ నేను చెప్పడం బట్టి not only Friday కాకుండా ట్యూస్డే కూడా అడిషనల్గా పెట్టున్నారు. అవసరమైతే ఇంకొక డే కూడా మనం పెట్టాలి. ఎస్పెషల్లీ దీంట్లో చాలా అవేర్నెస్ అనేది చాలా క్లియర్ కట్గా తెలియాలి మీకు. ఎందుకంటే ఫ్రెష్ వాటర్లోనే డెంగ్యూ మస్కిటోస్ అనేది ఎక్కువ ఏర్పడతాయి. ఈవెన్ ఒక హాఫ్ బాటిల్ ఆఫ్ వాటర్ వదిలేస్తే దాంట్లో కూడా డెంగ్యూ ఈ దోమలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద ఎక్కువ మన అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అలాగే కొబ్బరి చిప్పలు కానీ, ఇంట్లో ఉండే ఆ, పాత వస్తువులు కానీ, లేకపోతే టైర్స్ ఉంటాయి, టైర్లో కొంచెం వాటర్ మిగిలిపోతుంది, అక్కడే మీకు డెంగ్యూ కేసెస్ వస్తాయి. అవి హై లెవెల్ వరకు ఫ్లై అవ్వవు, కింద వరకే ఫ్లై అవుతాయి. కాబట్టి అవేర్నెస్ మీద మనకి ఆల్రెడీ మనకి డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ వాళ్ళ దగ్గర పాంప్లెట్స్ అవన్నీ ఉంటాయి. అవి తీసుకొని అందరితో అవేర్నెస్ ఒకటి క్రియేట్ చేయాలి. సో దీని మీద ఎక్- ప్రత్యేకమైన focus every Tuesday and Friday మనం ఇక్కడ నుంచి కంటిన్యూగా టేకప్ చేయాలి. ఒకవేళ డెంగ్యూ కేసు వస్తే ఏం చేయాలి, దానికి కూడా స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అనేది. నెక్స్ట్ స్లైడ్ ప్లీజ్. ఎక్కడైనా ఒకవేళ స్పెషల్గా మనకి డెంగ్యూ కేసు అని రిపోర్ట్ అయితే ఇమీడియట్గా ఆ ప్లేస్కి వెళ్ళి first fever survey with in coordination with medical department మనం చేస్తాము. ఎస్పెషల్లీ ఒక ఫిఫ్టీ హౌసెస్ అరౌండ్ the వచ్చిన ఆ, అంటే ఇంటి చుట్టూ రేడియస్ పరంగా వెళ్ళి మనం ఫిఫ్టీ సిక్స్టీ హౌసెస్ చూస్తాం. చూసిన తర్వాత ముందు మన లార్వా ఐడెంటిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే అసలు వాళ్ళు బయట నుంచి వచ్చారు లేకపోతే అక్కడే ఉండి వాళ్ళు డెంగ్యూ కేసు వచ్చింది అనేది we have to identify. ఒకవేళ అక్కడే ఉన్నారు, బయట నుంచి రాలేదంటే మాత్రం definitely there is a chance of dengue larva ఉంది కాబట్టి we have to identify that. Otherwise అది చాలా ప్రమాదం, ఫీవర్ ఇంకా అడిషనల్గా వచ్చే వరకు ఉంటుంది. కాబట్టి డోర్ టు డోర్ సర్వే చాలా సీరియస్గా చేయాలి, ఫీవర్ సర్వే. అండ్ అక్కడ మనకి spraying of anti larva operations, Abate malathion, ఇవి ఆ ఎస్పెషల్లీ ఆ ఫిఫ్టీ సిక్స్టీ హౌస్ హోల్డ్స్కి చుట్టుపక్కల మనం చేయాల్సి వస్తుంది అలాంగ్ విత్ డీసిల్టింగ్. సో ఈ ఫోర్ యాక్టివిటీస్ మనం డెంగ్యూ కేసు రిపోర్ట్ అయిన వెంటనే అన్ని చోట్ల చేయాల్సి వస్తుంది. అలాగే ఇందాక నేను చెప్పిన యూటిలిటీ ఆఫ్ అయిపోయింది. ఆయిల్ బాల్స్ సార్, ఇప్పుడు ఎక్కడైతే కొన్ని చోట్ల ఓపెన్ ల్యాండ్స్ ఉంటాయి వేర్ యాక్సెసిబిలిటీ అనేది ఉండదు, జనరల్గా చాలా వాటర్ క్లాగింగ్ ఉంటుంది. ఐదర్ we have to అది వాటర్ బెయిల్అవుట్ చేయాలి విత్ మోటార్స్ పెట్టి. అది కూడా లేని పాసిబిలిటీ ఏంటంటే మనం ఆయిల్ బాల్స్ అని ఉంటుంది. మీరు ఎక్కడైతే బయట గ్రీజ్ అవి ఆయిల్ వాడతారు కదా మనకి చిన్న చిన్న మెకానిక్ షాప్లో, వాళ్ళ దగ్గర మంచి థిక్ ఆయిల్ ఉంటుంది, దాన్ని బాల్స్ రూపంలో తయారు చేసి దాన్ని ఇక్కడ ఈ వాటర్లో మనం వదులుతాము. సో that larva అనేది స్టేజ్లోనే అవి కింద వాటర్లో కలిపి చనిపోయి మనకి మస్కిటో బ్రీడింగ్ అనేది తగ్గుతుంది. ఇది కూడా యాక్టివిటీస్ ఎక్కడైతే అవసరం ఉందో అది మనం చేయాలి. అలాగే water testing samples sir, actually engineering assistants దగ్గర వాళ్ళకి వాటర్ టెస్టింగ్ కిట్స్ ఇచ్చారు సార్ వాళ్ళకి.
I think two years back ఇచ్చారు, మళ్ళీ అయిపోయినట్టు దాన్ని కూడా ఒక శాంపుల్ అంటే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఒకసారి అది ఆల్ ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ చెక్ చేసుకోండి. వాళ్ళ దగ్గర మనకి ఫిజికల్, కెమికల్ రెండు టూ టైప్స్ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఉండే కిట్తో మీరు ఫిజికల్ టెస్ట్ అనేది ఎయిట్ టెస్టులు చేయొచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న వాటర్ శాంపిల్స్ ఏదైతే ఉందో దాన్ని ఇందాక నేను చెప్పిన క్లోరినేషన్ అవన్నీ కూడా వన్ ఆఫ్ the test కింద వస్తుంది. మిగతాది ఫ్లోరైడ్ అవన్నీ మనం చెక్ చేసుకోవచ్చు. ఒకసారి ఇంజనీరింగ్ అసిస్టెంట్స్తో మాట్లాడండి, వాళ్ళ దగ్గర ఫస్ట్ కిట్స్ ఉన్నాయా లేదా, లేకపోతే కూడా చాలా తక్కువే ఉంటుంది, అది మనం కొనుక్కోవచ్చు. మళ్ళీ వాళ్ళు ఎవరో ఇస్తారని ఆగకుండా ఇమీడియట్గా ఈ టైంలో మనము టేకప్ చేయాలి కాబట్టి ఒకసారి అది మన వాటర్ శాంపిల్ టెస్ట్ అన్ని చోట్ల చేసుకుంటే అది మనకు క్లారిటీ ఉంటుంది.
డెంగ్యూ ఫీవర్ అనేది మనకి ఎక్కువగా వస్తుంది. అలాగే వీటితో పాటు మనకి రైనీ సీజన్లో మనకి డయేరియా, డిసెంట్రీలు మనకి ఎక్కువగా వస్తుంది. లక్కీలీ మనకి మన జిల్లాలో మనకి మలేరియా అనేది మనకి ఇంక్లూడింగ్ మన ట్రైబల్ ఏరియాలో కూడా మనకి మలేరియా కేసులు అనేవి మనకి మనకి ఇంతవరకు రిపోర్ట్ కాలేదు. లాస్ట్ ఇయర్ కూడాను మనకి రెండు కేసులు రిపోర్ట్ అయినాయి మలేరియా. అవి కూడాను యాక్చువల్లీ వాళ్ళకి ఇన్ఫెక్ట్ అయింది, వాళ్ళు ఆ ట్రైబల్ డిస్ట్రిక్ట్ పోయిన తర్వాత అక్కడ ఇన్ఫెక్ట్ అయితే వాళ్ళు ఆ ఫీవర్ తోటి మన కాడికి వచ్చారు. కాకపోతే మన ఏరియాకి వచ్చారు కాబట్టి మనం వాటిని మనం మన హౌస్ టు హౌస్ సర్వే అన్నీ చేసుకున్నాం. ఈ సంవత్సరం కూడా మనకి ఇంతవరకు ఒక కేసు కూడాను మనకి మన జిల్లాలో మరే మలేరియా కేసు అనేది మనకి ఇంత మనకి రాలేదు. కాకపోతే మనకి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి మనం కంపేర్ చేసుకున్నప్పుడు మన డెంగ్యూ కేసులకు వచ్చేటప్పటికి మనకి లాస్ట్ ఇయర్ ఈ టయానికి అంటే మే ఎండింగ్కి మనకి నూట పన్నెండు కేసులు ఉన్నాయి లాస్ట్ ఇయర్. లక్కీలీ ఈ సంవత్సరం మనకి ఇప్పటిదాకా మనకి పదమూడు కేసులే వచ్చినాయి. అంటే కారణాలు ఎందుకంటే అంతకుముందు మనం ఇరవై మూడుకి తీసుకున్నప్పుడు ఎందుకంటే కొద్దిగా ఆ ట్రెండ్ అనేది మనం మనకి మారుతూ వచ్చింది. ఇరవై మూడులో మనకి ఎక్కువ నమ్ కేసులు మనకి సెప్టెంబర్ ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్లో వచ్చినాయి. ఇరవై నాలుగులో మనకి ఎక్కువ కేసులు జనవరి ఫిబ్రవరి మార్చిలో వచ్చినాయి. సో ఈ సంవత్సరం ట్రెండ్ కూడా మనం అంటే ఈ సంవత్సరం లక్కీగా మనకి ఇప్పటివరకు పెద్దగా లేవు కాబట్టి మరలా ఇప్పుడు మనకి సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ సంవత్సరం మనకి ఈ లాస్ట్ మంత్ అంటే seven seventh month eighth month ఇప్పుడు రావచ్చు అని ఊహిస్తున్నాం. కాబట్టి మనం ఈ టైంలో కొద్దిగా మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి అనదర్ మనకి చికెన్ గునియా కేసులు చికెన్ గునియా కేసులు మనకి లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్గా మనకి లేవు. కానీ మనకి లాస్ట్ ఇయరే మనకి ఈ లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్లో మనకి పదమూడు కేసులు మనకి రిపోర్ట్ అయినాయి. ఎక్కువ కేసులు కూడా మనకి లాస్ట్ ఇయర్ రిపోర్ట్ అయినాయి. ఎక్కువ మనకి సత్తెనపల్లి కాన్స్టిట్యుయెన్సీ ఏరియాలో ముఖ్యంగా మనకి క్రోసూరు కానీ అచ్చంపేట అత్తలూరు ఆ ఏరియాలో మ్యాక్సిమం కేసులు మనకి రిపోర్ట్ అయినాయి. ఇప్పుడు కూడాను మనకి ఈ ఈ ఐదు నెలలకు కంప్లీట్ అయ్యేటప్పటికి మనకి నాలుగు కేసులు చికెన్ గునియా మనకి రిపోర్ట్ అయినాయి. ఆ చికెన్ గునియా రిపోర్ట్ అయిన వాటిలో కూడా ఎక్కువగా మనకి అటువైపే వచ్చినాయి. మనకి మన నాలుగు కేసులు వచ్చిన వాటిలో మనకి ముఖ్యంగా ఒకటి అమరావతి మండలంలో ఒకటి, ముప్పాళ్ళ మండలం ఒకటి, పెదకూరు పెదకూరపాడు మండలం ఒకటి, దుర్గి మండలం. సో మనకి మన సచివాలయాలు తీసుకునేటప్పటికి అమరావతి మండలంలో మనకి నెమలికల్ టూ సచివాలయంలో ఒక కేసు మనకి చికెన్ గునియా కేసు రిపోర్ట్ అయింది. అలాగే ముప్పాళ్ళ మండలం వచ్చేటప్పటికి మనకి లంకెల లంకెలకూరపాడు ఒకటి వచ్చింది. పెదకూరపాడు వచ్చేటప్పుడు మన పెదకూరపాడు వన్ సచివాలయం, దుర్గి మండలంలో మనకి అడిగొప్పల్లి టూలో మనకి ఈ చికెన్ గునియా కేసులు రిపోర్ట్ అయినాయి. అలాగే మనకి ఈ ఇందాక నేను చెప్పినట్టుగా ఈ పదమూడు కేసులు కూడాను మనకి ఎప్పటిలాగానే మనకి ఎక్కువ ఎక్కువ కేసులు కూడాను మన సత్తెనపల్లి ఇన్ అండ్ అవుట్ ఆ చుట్టుపక్కలే మనకు కొద్దిగా ఎక్కువగా వస్తున్నాయి. లాస్ట్ టైం కూడా మనకి అక్కడే ఎక్కువ వచ్చినాయి, మనకి డెంగ్యూ కేసులు అక్కడే ఎక్కువ వచ్చినాయి. అలాగే మనకి చికెన్ గునియా కేసులు కూడాను ఆ ఏరియాలోనే ఎక్కువ వచ్చినాయి. కాబట్టి నేను స- సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎండి ఎండి వాళ్ళు నేను కోరుకున్నది ఏంటంటే ఈసారి కూడాను మనకి, ఎందుకంటే లాస్ట్ టైం ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఈసారి కూడా ఎక్కువగా కేసులు అక్కడే రిపోర్ట్ కావచ్చు అని అనుకుంటున్నాం. కాబట్టి మనకి హాట్స్పాట్స్ కూడా ఎక్కువగా అక్కడే ఉన్నాయి కాబట్టి దయచేసి కొద్దిగా కొద్దిగా కాన్సన్ట్రేట్ ఆ ఏరియాల్లో ఆ ఆ మండలాల్లో ముఖ్యంగా మనకి క్రోసూరు, అచ్చంపేట, అత్తలూరు అటు ఆ మండలాల్లో కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
హయ్యర్ అథారిటీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ప్రతి చోట కరోనాకు సంబంధించి ర్యాపిడ్ కిట్స్ కానీ ఎనీ పేషెంట్ ఫీవర్తో కానీ వచ్చినప్పుడు వాళ్ళకి ముందుగా మనం కరోనా టెస్టింగ్ ఒకటి చేసుకోవాలని, అంటే విత్ సిమ్టమ్స్ సిమ్టమ్స్తో వచ్చినప్పుడు మాత్రమే, అదర్వైజ్ మనం పేషెంట్స్ని భయభ్రాంతులు చేయకుండా వాళ్ళని అలర్ట్ మాత్రమే చేయమని మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము సార్. ఆ, ప్రతి పేషెంట్కి ఫీవర్ టెస్టింగ్ ఒకటి పెట్టాము sir. Not only corona, typhoid, malaria, dengue అన్నిటికి కూడా ల్యాబ్ టెస్టింగ్స్ అరేంజ్ చేశాము. శానిటేషన్ వాళ్ళని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము సార్. దానికి సంబంధించిన శానిటేషన్ డ్రైవ్ అన్ని ఫెసిలిటీస్లో అరేంజ్ చేశాము. పెస్ట్ కంట్రోల్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము సార్. అలాగే మా డాక్టర్స్ని, ముఖ్యంగా ఫిజిషియన్స్ని, పీడియాట్రిషియన్స్ని రౌండ్ the clock hospital ఫెసిలిటీస్లో ఉండి సర్వీసెస్ ఇవ్వడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము సార్. ఆ, అలాగే మస్కిటో సంబంధించిన వివరాలను కూడా, అంటే ముఖ్యంగా టైఫాయిడ్, మలేరియాకి మనము ఎనాఫిలస్ మస్కిటో కానీ, లేదంటే డెంగ్యూ ఫీవర్కి ఈడిస్ మస్కిటో, ఇవన్నీ ఎలా మన దగ్గర ఉండకూడదు అనేదంటే వాటర్ స్టాగ్నెంట్స్లో మనకి ఈడిస్ మస్కిటో వస్తుంది. ఎనాఫిలస్ మస్కిటో వచ్చేసి మనకి స్టాగ్నేట్ వాటర్లో ఉంటుంది. సో ఇవన్నీ మనము అవాయిడ్ చేసుకొని మస్కిటో రిపల్స్ రిపెల్లర్స్ యూజ్ చేసుకోవడం వల్ల we vector borne control చేసుకోవచ్చు. అలాగే వా మనం వెక్టర్ బార్న్ కాకుండా వైరల్ ఫీవర్స్ ఈ సీజన్స్లో ఎక్కువ ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన మెడికేషన్ కానీ ల్యాబ్ ఫెసిలిటీస్ కానీ అన్ని అన్ని ఫెసిలిటీస్లో డిస్ట్రిక్ట్ మొత్తం అరేంజ్ చేసి రెడీగా ఉంచాం సార్. ఆ, అలాగే మనకి మిగతా డెంగ్యూ ఫీవర్ కానీ ఏదైనా వచ్చినా దానికి మెడిసిన్స్ కానీ దానికి సంబంధించిన ప్రిపేర్నెస్ అంతా ఇన్స్ట్రక్షన్ ద్వారా అన్ని ఫెసిలిటీస్లో ఇచ్చున్నాం సార్. ఆ, మరలా మన ఫుడ్ ఫుడ్ ద్వారా వచ్చేవి, సో దానికోసమని ఫుడ్ బార్న్ డిసీజెస్ కొన్ని ఉంటాయి సార్. వాటి కోసం స్ట్రీట్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. స్ట్రీట్ ఫుడ్ ఒకటి, తర్వాత ఈ సీజన్లో హాట్గా తీసుకోవాలి ఫుడ్, చల్లబడిన ఆహారం ఫ్రిడ్జ్లో ఉండేవి తీసుకోకూడదని ఉమ్, ప్రజలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీ ద్వారా. ఇవన్నీ చేయటం వల్ల మన ఫుడ్ బార్న్ డిసీజెస్ అరెస్ట్ చేయగలము. కర కలరా లాంటివి, ఈ డయేరియా డిసీజెస్ ఈ సీజన్లో రాకుండా కంటామినేషన్ ఆఫ్ వాటర్ లేకుండా చూసుకోవాలని స- సంబంధిత అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాము.
హెల్త్ అండ్ శానిటేషన్ వాళ్ళతో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డిపిఓ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు, డిఎంహెచ్ఓ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనకి సీజన్స్ మారుతూ ఉన్నాయి, అంటే క్లైమాటిక్ కండిషన్స్ మారుతూ ఉన్నాయి. ఇప్పటివరకు సమ్మర్, సివియర్ సమ్మర్ ఉంది. సో సమ్మర్ అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. మాన్సూన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. మన స్టేట్లో కూడా మాన్సూన్స్ ఎంటర్ అయ్యాయి. బట్ ఒక గ్యాప్ లాగా ఉంది కానీ అదర్వైజ్ మనకి జూన్ టెన్త్ నుంచి ట్వెల్త్ నుంచి మాన్సూన్ స్టార్ట్ అయిపోతాయి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. అంటే ఒక టెన్ డేస్లో మనకి కంప్లీట్గా రైన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేసే పరిస్థితి ఉంటుంది. ఈ సీజనల్ కండిషన్స్ మారుతున్నప్పుడు, సీజన్స్ మారుతూ ఉన్నప్పుడు జనరల్గా అందరం కూడా ఆ వాతావరణంలో వచ్చే మార్పులకి ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళు త్వరగా జబ్బుల బారిన పడతారు. అది వైరస్ వల్ల కావచ్చు, బ్యాక్టీరియా వల్ల కావచ్చు, లేకపోతే ఇతర క్రిమి క్రిములు, కీటకాలు, లేకపోతే క్లైమేట్లో ఉన్నటువంటి హ్యూమిడిటీ కావచ్చు, హీట్ వేవ్స్ కావచ్చు, ఎక్కువ వేడి కావచ్చు, రకరకాల కండిషన్స్ వల్ల ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కొన్ని జబ్బుల బారిన పడుతూ ఉంటారు. వాటిలో ముఖ్యమైనవి జ్వరము, దగ్గు, జలుబు ఇలాంటివి. వీటిలో వైరల్ ఫీవర్స్ కూడా ఉండొచ్చు. వీటికి అడిషనల్గా అంటే వా ఒక టూ డేస్ రెయిన్ వచ్చి ఆగిపోయింది అనుకోండి, అక్కడక్కడ వాటర్ నిలబడతాయి, చెత్త ఉంటుంది, చెత్త మీద అంతా కూడా వాటర్ లాగింగ్ కండిషన్స్ వచ్చేస్తాయి. అక్కడ మస్కిటోస్ బ్రీడ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. ఆ మస్కిటోస్ వచ్చి మళ్ళీ మనల్ని కుడితే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి జబ్బులు కూడా వస్తాయి. ఇవన్నీ కూడా ఈ సీజనల్ క్లైమాటిక్ కండిషన్స్ మార్పుల వల్ల వచ్చినటువంటి చేంజెస్లో ఈ సీజన్లో ఎక్కువ మందికి జ్వరాలు, జలుబులు, దగ్గులు వచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే వస్తున్నటువంటి ఈ క్లైమేట్ కన్ క్లైమాటిక్ కండిషన్స్ కానీ సీజన్స్ని మనము మార్చలేము. కాకపోతే ఎవ్రీ ఇయర్ జరిగేటటువంటి ఆ ఇన్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందుగానే ప్రిపేర్డ్గా ఉండాలి. దానికి ఏమేం కావాలి, మనకు అవకాశం ఉన్నంత వరకు ఎక్కడెక్కడ చెత్త లేకుండా క్లీన్ చేసుకోవడం, మన చేతిలో ఉన్నంత వరకు మనకి చేయగలిగినంత వరకు మ్యాక్సిమం ఆ డెబ్రిస్ అంతా రిమూవ్ చేయడం, వాటర్ లాగింగ్ కండిషన్స్ ఉంటే వాటిని డ్రై క్లియర్ అవుట్ చేసుకోవడం, స్పెషల్గా శానిటేషన్ డ్రైవ్స్ చేయడం. ఎక్కడైతే ఈ మస్కిటో బ్రీడింగ్ ఛాన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేసేయడం. అంటే డెంగ్యూ మస్కిటో ఎలా వస్తుందో మీ అందరికీ తెలుసు, మళ్ళీ చెప్పేది ఏం లేదు దాంట్లో. ఎక్కడైతే ఫ్రెష్ వాటర్ స్టాక్ ఉంటుందో, నిలబడిపోయి ఉంటుందో, అది మన ఇంట్లో కావచ్చు, బయట కూడా కావచ్చు. కొంతమంది రెండు మూడు రోజులు వాటర్ రాదేమో అని అవసరం లేకపోయినా కూడా తొట్లలో, బిందెల్లో నీళ్ళు నింపుకొని పెట్టుకుంటారు. సో ఒక వారం రోజులు అలా పెట్టేస్తే దాంట్లో మస్కిటోస్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కనీసం దానికి మూతన పెట్టాలి, లేదంటే ఆ ఉన్నటువంటి వాటర్ తీసేసి ఫ్రెష్ వాటర్ నింపుకుంటూ ఉండాలి.
సో ఈ మస్కిటో బైట్ వల్ల ముఖ్యంగా ఇమీడియట్గా ఇబ్బంది పడేది ఈ క్లైమాటిక్ కండిషన్స్ వల్ల ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు. ఒక ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి ట్వంటీ లేదా ఫార్టీ మధ్యలో ఉన్న వాళ్ళు అంత త్వరగా అఫెక్ట్ అవ్వకపోవచ్చు, కానీ చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అఫెక్ట్ అవుతుంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్స్ మనం టేకప్ చేయాలి.